రైతు సోదరులకు వందనాలు. పైన మూడు వీడియోలు పెట్టడం జరిగింది చూడండి. రెండు చిత్తూరు జిల్లాలో సంబంధించినవి, ఒకటి మడకశిర ప్రాంతానికి సంబంధించింది. మడకశిరకేమో ఎక్స్టెన్షన్ కెనాల్ అనేది హంద్రీనీవా రెండో దశలో భాగంగా పంతొమ్మిది వందల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత నిర్ణయించబడి డిపిఆర్ సమర్పించబడి రెండు వేల పదహైదులో ఆమోదించినటువంటిది. సరిగ్గా పదేళ్ళు, పదేళ్లలో మధ్యలో ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంలో లేకపోయినా అప్పుడే శరవేగంగా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు శరవేగంగా తయారు చేశారు. పంతొమ్మిదిలో ప్రభుత్వం కొత్తది ఏర్పడి పెండింగ్లో పడిపోయినటువంటి మొత్తం పనులన్నీ పూర్తి చేసుకొని ఈరోజు మెయిన్ కెనాల్లో ఏ విధమైనటువంటి ప్రవాహం పోతుందో అంత వేగంగా ప్రవాహం పోతున్నాయి చూడండి. చిన్న కెనాల్, పిల్ల కెనాల్, పిల్ల కాలువల్లో చెరువులకు పోయేలాగా కాకుండా మెయిన్ కెనాల్లో ఏ విధంగా పోతున్నాయి, దాదాపుగా బాగా పోతున్నాయి నీళ్ళు. ఆ మడకశిర ఏరియాల్లో చెరువులు నింపడానికి. అలాగే మరో రెండు వీడియోలు చిత్తూరు జిల్లాలో పెట్టాము చూడండి. అవి వారం పది రోజుల క్రితము ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కలెక్టర్లకి ఎక్కడ వీలు పడితే అక్కడ చెరువులు నింపండి అని ఆదేశించిన తర్వాత, ఎందుకంటే కృష్ణాలో ఎగువ కృష్ణాలో ప్రవాహాలు తగ్గిపోతున్నాయి, ఇంకో వారం పది రోజులు పోతే గేట్లు తీసి సముద్రంలోకి వదిలే పరిస్థితి లేదు, పైన ఎగువన వర్షాలు కూడా తగ్గుముఖం పట్టాయి. కాబట్టి ఈ చెరువుల్లోకి ఈ సముద్రంలోకి వేస్ట్ అవుతున్న సమయాల్లోనే దండిగా నీళ్లు తీసుకొని నింపగలిగితే మళ్ళీ మనం మిగిలిండే శ్రీశైలంలో అందుబాటులో ఎన్ని ఉంటాయో అవి ఎండాకాలం సమయం వరకు ఇప్పుడు వాడుకున్న నీళ్లు పోను మిగిలిండే రిజర్వాయర్ లేక జీడిపల్లి లాంటి పెద్ద రిజర్వాయర్లో స్టాక్ ఉంచుకోవచ్చు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాలను బట్టి జేసీబీతో తాత్కాలిక ఏర్పాట్లు చేసి దాదాపు పద్నాలుగు చెరువులకు నీళ్ళు ఇచ్చారు ఈ వారంలో. ముఖ్యమంత్రి గారు పిలుపు ఇచ్చిన తర్వాత తొందరగా ఇంకా ఏవైనా ఉంటే నింపుకోండి అని పిలుపిచ్చిన తర్వాత, ఎందుకంటే కుప్పం ప్రాంతంలో రిజర్వాయర్ లేదు వాళ్ళకి ప్రత్యేకంగా నిలబెట్టుకోవడానికి, పుంగనూరు రిజర్వాయరే ఆఖరిది. అక్కడి నుంచి మధ్య మధ్యలో ఎత్తు ఎక్కడైతే ఎత్తుగా ప్రాంతం వచ్చిందో ఎత్తు ప్రాంతం అక్కడ పంపింగ్ చేసుకొని తీసుకెళ్తున్నారు. రిజర్వాయర్ లేకపోయినప్పటికీ కాలువకే పంపింగ్, కాలువ కాలువ నుంచినే పంపింగ్ చేసుకొని తీసుకెళ్తున్నారు. కుప్పం ప్రాంతంలో ఇంకా లాస్ట్ ప్రాంతంలో తమిళనాడు బార్డర్లో ఉండేటువంటి వాటిల్లో కొన్ని గ్రామాల్లో ఎత్తులో ఉన్నాయి వాటికి.
భూగర్భ జలాలు చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాయి ఇక్కడ. దానివల్ల ఏమైందంటే వాళ్ళకి రిజర్వాయర్ లేకపోయినప్పటికీ మొత్తం ఇప్పటి వరకు నింపిన చెరువుల సంఖ్య నూట పది నెల ఇరవై రోజుల్లో జరిగింది. అది రిజర్వాయర్ లేకపోయినప్పటికీ నూట పది చెరువులు నింపారు పంపింగ్ ద్వారా. అట్లాగే ఈ మడకశిర కెనాల్ అనేది అప్పట్లో నిర్మాణమై ఉంటే వాటిని ఇంకా ఇటీవల క్లీన్ చేసి మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా బాగా ప్రవాహాలు పోయేటట్టుగా ప్రవాహ వేగాన్ని పెంచారు, నీటిని కూడా పెంచారు. మడకశిర ప్రాంతంలోకి చేరుకున్నాయి ఈరోజు. అయితే ఇవన్నీ కూడా మడకశిర ప్రాంతంలో చేరుకునేది కూడా కేవలం ఐదు సంవత్సరాలు నిర్మాణ పని పట్టింది. ఇప్పుడు నీళ్ళు వచ్చాయి. పదేళ్ల తర్వాత వాళ్ళది. పదేళ్ల కంటే ముందే నిర్మాణమైనటువంటిది మారాల రిజర్వాయర్. పదేళ్లకు మడకశిర కెనాల్ తయారు చేయాలి అని డిపిఆర్ తయారై ప్రభుత్వం ఆమోదించి పనులు మొదలుపెట్టే నాటికే మారాల రిజర్వాయర్ ఉంది. కానీ దాని నుంచి ఉపకాలవలు అనేటివి ఎప్పుడో ఇచ్చిన టెండర్లు వాడు గిట్టుబాటు కాలేదని వదిలిపెడితే దానిని మళ్ళీ పునర్నిర్మించాలి, లేదంటే దానికి ఎక్స్టెన్షన్ ఎక్కడి వరకు ఇచ్చారో, ఆమోదం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తవ్వి నీళ్ళు ఇవ్వాలి అనే ఆలోచన స్థానిక నాయకులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, అక్కడ ఇంజనీర్లకు కానీ, మళ్ళీ తిరిగి ప్రతిపాదన పంపించాల్సిన ఇంజనీర్లకు కానీ ఎవరికీ తట్టలే. కనీసం ఇప్పుడు కొత్తగా పది రోజుల క్రితము ఎక్కడైనా అవకాశాలు ఉండే చోట ఏర్పాట్లు చేసుకొని అయినా తెంచి ఆ తెంపు చేసుకొని ఆ జేసీబీలతో మేము ఈ చెరువుల్లోకి ఎదురు వదులుకోండి ముఖ్యమంత్రి కలెక్టర్లతో మాట్లాడుకొని ఇచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు సత్యసాయికి అనంతపురానికి ఇద్దరికి రెండు ప్రాంతాలకు కొత్త కలెక్టర్లు వచ్చారు. వాళ్ళకి ఆ ప్రాంతం పట్ల కానీ అక్కడ ఏ ఏ రిజర్వాయర్లు ఉన్నాయి, నీటిపారుదల ఏ విధమైన పద్ధతిలో ఉంది, అది నీటి ఎద్దడి ఏరియా అనేది కూడా వాళ్ళకి పెద్దగా తెలియదు. కొత్తగా కలెక్టర్లు మన రాష్ట్రానికి అలవాటు అయ్యే వాళ్ళు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళే. వాళ్ళు వేరు వేరు ప్రాంతాల్లో పనిచేశారు, రాయలసీమ అనే అనుభవమే వారికి లేదు. పోనీ వారితోనైనా సరే ముఖ్యమంత్రి ఈ విధంగా ఆదేశించారు, ఇదిగో ఈడ అవకాశం ఉంది పలానా చోట నీటిపారుదల శాఖ వారిని వాళ్ళు ఆదేశిస్తే తాత్కాలిక ఏర్పాట్లు చేసి ఎక్కడో తీసుకొచ్చి రోడ్డు దాటుకునే చోట పైపులో గీపులో పెట్టి తాత్కాలికంగానే విడుదల చేసేవాళ్ళు. అసలు ఎవరికి ఎవరికి ఆలోచన ఉంది? రాష్ట్రమంతటా జరుగుతున్నటువంటి అన్ని వార్తలను ఆనందోత్సాహాలతో రైతులు పే సోషల్ మీడియాలో పెడుతుంటే దౌర్భాగ్యపు మరాల రిజర్వాయర్ అనే దానికి ఒక్కదానికే దౌర్భాగ్యం చుట్టుకుంది అక్కడ నాయకుల వల్ల.
మరి ఇంతగా మీరు అవసరమైన ఏర్పాట్లు మీరే చేసుకొని కలెక్టర్లని ఆదేశించినప్పటికీ కూడా అక్కడ పోయి అడిగే నాథుడు కానీ శాసనసభ్యుడు కానీ లేరు. కనీసం అక్కడే పోయి అమరావతికి పోయి చేద్దాము అనే దానికైనా సమాయత్తం కాండి. తయారైతే ఆ విజ్ఞాపన పత్రం చుట్టుపక్కల గ్రామాలలో సంతకం పెట్టి తొందరగా వీలైనంత తొందరగా వెళ్దాం. వెళ్ళినప్పటికీ ఇంకా ఈ వరద వరద ప్రవాహం ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఆగిపోయినప్పటికీ కూడా మనకు ఏర్పాట్లు ఇప్పుడు ఎప్పుడో చేస్తే కనీసం రేపు సంవత్సరం వచ్చే అవకాశమైనా ఉంటుంది. ఇంకో వారం పది రోజులు పోతే హంద్రీనీవా కాలువలో ప్రవాహాలన్నీ ఆగిపోతాయి. కాబట్టి మేల్కొనండి, వీలైనంత తొందరగా ప్రభుత్వం దృష్టికి తెస్తే భవిష్యత్తులోనైనా చెరువులే కాలువలు వస్తాయి మారాల రిజర్వాయర్ నుంచి అని ఆశిద్దాం. వందనాలు.